600 అండి.
ఇది 600కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ సారీ చూస్తున్నారు కదండి, మొన్నటి వరకు 800కి అయితే అమ్మారు, ఇప్పుడైతే 250కి అయితే ఇచ్చేస్తున్నారంట. సారీ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి 750 అండి. ఇందులో కలర్ మాట వేరే కలర్. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. టిష్యూలోనే బ్లాక్ అండ్ గ్రే కలర్ మాట, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి 250కి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి కదండి,
ఇది ప్యాంటు షర్ట్ వచ్చి 300 పడుతుందండి. 5 రూపీస్.
ఇది చూస్తున్నారు కదండి, ఇది కూడా మనకి 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
మీకు క్వాలిటీ కూడా మంచిదే అండి. ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు కదండి, క్వాలిటీ కూడా చాలా.
50 రూపీస్ అండి.
50 రూపాయలకి అయితే ఇచ్చేస్తుంది. మనం తణుకులోని రూపేష్ కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి ఆషాఢానికి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సారీస్ చాలా తక్కువ అంటే తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఇక్కడ ఇంకా ఆఫర్స్ ఏమున్నాయో అడిగి తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తణుకులోని రూపేష్ కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ ఆషాఢానికి సారీస్ పై ఇక్కడ మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. మంచి క్వాలిటీ గల టిష్యూ సారీ 250కి అయితే ఇచ్చేస్తున్నారు. టీ షర్టు 75 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షర్ట్ బిట్టు 50 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. అంతే కదండి, ఇక్కడ సారీస్ పై ఇంకా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. దీని అడ్రస్ వచ్చి నల్లవారి వీధి, ఉండ్రాజవరం రోడ్, పద్మావతి థియేటర్ పక్కన, tanuku. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
సేల్ పెట్టామండి.
ఆషాఢం ఆఫర్. ఓకే,
ఇవి 600 అండి. 500కి పెట్టారు ఓనర్ గారు.
500కి ఇచ్చేస్తున్నారు.
500కి అండి.
Okay
saris light weight
okay
వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే,
పళ్ళు అంతా ఇలాగ వస్తుందండి.
మనకి పళ్ళు చూడండి, ఇలా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చిందన్నమాట పళ్ళు.
గ్రీను పింక్
మనకి ఆషాఢ ఆఫర్ కింద అయితే 600 మాట. ఇది 500కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అండి. ఓకే
ఇది కూడా మనకి
ఓకే, ఎంతండి సారీ ఇది?
ఇది 800 అండి.
ఓకే, 500.
500కి ఇస్తున్నారండి.
ఓకే, మనకి ఏంటంటే ఇది 800 మాట, 500కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది పళ్ళు అండి.
ఓకే, పళ్ళు చూడండి చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ మాట. సారీ అయితే చాలా బాగున్నాయి,
సారీ అయితే మొత్తం అంతా గ్రీన్ వచ్చేస్తుంది అండి.
గ్రీన్ వస్తుంది. ఓకే, మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చిందన్నమాట.
లైట్ గ్రీన్
బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. కలర్స్ ఉంది.
కలర్.
ఓకే, ఇవి చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ మాట. ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి, 500.
ఇవన్నీ కూడా 500 అండి.
ఓకే, ఇవేవైనా కూడా అండి 500 అన్నమాట.
ఏదో జాకెట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్కి.
ఓకే, ఇది కూడా 500.
500 అండి.
చూస్తున్నారు కదండి, ఇది కూడా 500 అంట. మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది.
అదిగోండి
సారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది.
బ్లౌజ్, పళ్ళు అండి.
ఓకే, పికాక్ డిజైన్ అయితే వస్తుంది.
మొత్తం శారీ అంతా ఇలాగా.
సారీ చాలా బాగుంది. ఇది కూడా మనకి 500కి అయితే ఇచ్చేస్తున్నారండి. దానిపైన ఇప్పుడు చూస్తున్న ఏవైనా కూడా 500కి అయితే ఇచ్చేస్తున్నారండి.
టిష్యూ చీరలు అండి. ఇవి 800, మీకు 250కి ఇస్తున్నామండి.
ఓకే ఓకే, వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
ఆషాఢం ఆఫర్ అండి ఇవి కూడా.
మొన్నటి వరకు ఎంతకు అమ్మారండి ఇది?
800 అండి. 800, 700 అలాగ అమ్మేమండి.
ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఇప్పుడు 250కి అండి.
ఇది 250కి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూస్తున్నారు కదా, ఆషాఢం సేల్ కింద మాట, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి. ఇది ఏవైనా సరే 250కి అయితే ఇచ్చేస్తున్నారండి సారీస్.
ఇవన్నీ 250.
టిష్యూ సారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదా. మామూలుగా ఎన్ని మీటర్లు అండి ఇది?
చీర జాకెట్ వస్తుందండి.
మనకి చీర జాకెట్ కూడా వచ్చేస్తుందంట. చూడండి, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. 250కి అయితే ఇచ్చేస్తున్నారండి సారీస్. సారీ చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుంది. 250కి అయితే ఇస్తున్నారు. ఇందులో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే చూద్దాము. ఈ సారీ చూస్తున్నారు కదండి, మొన్నటి వరకు 800కి అయితే అమ్మారు, ఇప్పుడైతే 250కి అయితే ఇచ్చేస్తున్నారంట. సారీ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. సో ఈ ఆషాఢం ఆఫర్ లోనే మాట అండి, తర్వాత అయితే ఈ కాస్ట్ అయితే ఉండదు. చాలా బాగుంది అన్నమాట సారీ. దీంట్లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. విత్ బ్లౌజ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు అనమాట. అసలు 250కి ఏమొస్తుందండి, అటువంటిది సారీ బ్లౌజ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా 250 అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మొన్నటి వరకు 800కి అయితే అమ్మారు. ఆషాఢం ఆఫర్ కింద మాట 250కి అయితే ఇస్తున్నారు. ఇందులో అయితే కలర్ ఆప్షన్స్ అయితే ఇవే కాదండి, ఇంకా చాలా అయితే ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి.
ప్లెయిన్ లో 5 కలర్స్ ఉంటాయండి. Silver colour, black, pink, green అలా వస్తాయండి కలర్స్ అన్ని.
మనకి ప్లేన్ లో వచ్చేసి 5 కలర్స్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ డిజైన్ వచ్చేసి అంటే చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా డిజైన్ వచ్చిన
అంతేనండి కలర్స్.
ఏంటండి ఆఫర్ చెప్పండి.
ఇవి కూడా ఆషాఢం ఆఫర్ అండి.
ఓకే
ఇవి బాక్స్ ఐటమ్ పొట్టు శారీస్.
ఓకే
ఇవి స్టార్టింగ్ మేము 1000 రూపాయలకి అమ్మాము. ఇప్పుడు ఆఫర్ కాబట్టి మీకు 600కి ఇస్తున్నామండి.
ఓకే, ఈ ఆఫర్లో మనకి 600కి అయితే ఇచ్చేస్తున్నారండి. మొన్నటి వరకు అయితే 1000కి అయితే అమ్మారంట. ఒకసారి అయితే చూద్దాము. ఇది తీయండి. విత్ బ్లౌజేనండి ఇది.
విత్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇది కూడా మనకి విత్ బ్లౌజేనండి.
ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి.
కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఓకే,
ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అంట.
మీకు పళ్ళు అండి.
ఓకే, మనకి పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఉంటుంది అన్నమాట.
పళ్ళు వచ్చి అలా వస్తుందండి.
వావ్, చాలా బాగుంది. ఎంత అన్నారు ఇది?
600 అండి.
ఇది 600కి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఓన్లీ 600 అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
టిష్యూ అండి.
ఓకే ఓకే, ఇవి చూస్తున్నారు కదండి, ఇది టిష్యూ సారీస్ మాట.
ఇవి టిష్యూ సారీస్ అండి. ఇలా వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుందండి.
మనకి స్టోన్ అయితే వస్తుందండి, చాలా బాగుంది.
పళ్ళు వస్తుందండి.
ఓకే, ఎంతండి కాస్ట్ ఇది?
ఇది మామూలుగా అయితే మేము 1000 రూపీస్కి అమ్మామండి.
ఓకే, 750కి.
ఇప్పుడైతే మేము 750కి ఇస్తున్నామండి.
ఈ సారీ చూస్తున్నారు కదండి, 750కి అయితే ఇచ్చేస్తున్నారు. ఆషాఢం ఆఫర్ కింద
మీకు సారీ అంతా ఇలాగే వస్తుందండి. పెద్ద బార్డర్ వస్తుందండి.
సారీ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇదేమో బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, అదైతే బ్లౌజ్ మాట. సారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, అంతా స్టోన్ అయితే ఉంటుంది అన్నమాట. సారీ మొత్తం ఇలా
అంతా స్టోన్ వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ మనకి ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే అన్ని ఒక దాంట్లో ఒక వీడియోలో చూపించ. ఇది అయితే 750 మాట. చాలా బాగున్నాయి. ఇందులో మనకి ఏవైనా కూడా 750కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో కలర్ ఆప్షన్స్ మనకి ఇలా టాజెస్ కింద కూడా వచ్చినాయి అన్నమాట.
అది ఇది ఒకటే కదండి.
సారీకి వచ్చేసి ఇది వచ్చేసి పవిటంచు.
ఇది పౌటన్స్ అండి.
ఓకే, అంటే బల్క్గా తీసుకోవాలి అలా ఏముండదు కదండి, సింగిల్ సారీ కూడా ఇస్తారుగా మనకి.
సింగిల్ కూడా ఇస్తాము.
ఇది చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
400, 450 పడుతుందండి.
450. ఈ సారీ చూస్తున్నారు కదండి, 450కి అయితే ఇచ్చేస్తున్నారు.
450 అండి.
ఇందులో అయితే కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో ఒక సారీ అయితే చూద్దాము. పింక్ తీస్తారు. ఇవన్నీ కూడా ఇత్ బ్లౌజేనండి.
విత్ బ్లౌజ్
ఓకే, ఇవన్నీ కూడా ఇత్ బ్లౌజే. సారీ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. ప్రింట్ అండి ఇది.
ప్రింట్ వస్తుందండి.
ఈ సారీ మొత్తం ఇలా ప్రింట్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు వస్తుందండి.
ఇదైతే పళ్ళు మాట. చాలా బాగుంది. ఇవన్నీ ఆషాఢం అని ఇంత ఆఫర్లు ఇంత తగ్గించేస్తున్నారు. మామూలుగా అయితే ఈ కాస్ట్ ఉండదు.
మామూలుగా అయితే మీకు 600 అలా పడుతుందండి.
ఓకే, అండి చూస్తున్నారు కదా, ఇవి అయితే 450కి అయితే ఇచ్చేస్తున్నారు.
కలర్స్
ఇవన్నిటికి ప్లెయిన్ వస్తాయండి బ్లౌజ్.
ప్లెయిన్ వస్తే దీని అయితే డిజైన్ వస్తుందండి.
ఓకే, కొన్ని కొన్ని డిజైన్ అయితే వస్తాయండి బ్లౌజ్, కొన్నిటికి అయితే ప్లెయిన్ అయితే వస్తుంది.
100 అండి. ఇది 250కి ఇస్తున్నాం.
ఓకే, మొన్నటి వరకు 400కి అమ్మారంట, 200కి అయితే ఇచ్చేస్తున్నారండి.
200 అండి.
ఇలాంటి సారీస్ కూడా ఉన్నాయి.
ఇది 200 అండి.
చూస్తున్నారు కదండి, ఇది కూడా మనం 200కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్, ఏవైనా కూడా 200. చూడటానికి అయితే బార్డర్ లా అయితే అనిపించింది కానీ బార్డర్ అయితే కాదన్నమాట, ఇది డిజైన్ లా వచ్చింది. ఓకే, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ మాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి.
బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్.
ప్లెయిన్ సారీస్ అండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎంత అండి ఇది?
200 అండి.
ఇవైతే 200కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ప్లెయిన్ కూడా. అంటే ఎన్ని మీటర్లు వస్తుందండి?
6 మీటర్లు వస్తుంది.
6. ఓకే, మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇందులో వచ్చేసి Laser quality.
క్వాలిటీ అండి.
Okay,
ప్లెయిన్లో కలర్స్ అండి. మీకు 200 పడుతుంది అండి.
ఇది వచ్చేసి మనకి 200కి అయితే ఇచ్చేస్తున్నారు.
6 మీటర్లు వస్తుందండి.
మనకి బాటమ్ వచ్చేసి కొంచెం ఇలా లైట్ ఎల్లో కలర్లో అయితే వచ్చింది, డార్క్ షేడ్ అయితే వచ్చింది.
మీకు బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి.
ఓకే,
అదే
మనకి బ్లౌజ్ కూడా ఇదే విధంగా ఉందండి చూడండి, డబల్ షేడ్లో అయితే వస్తుందన్నమాట.
200 అండి.
200 అని చూస్తున్నారు కదండి, డ్రెస్ వచ్చేసి 200కి అయితే ఇచ్చేస్తున్నారు.
పెద్దవాళ్ళకి అది అలా వస్తుంది.
ఇది చూస్తున్నారు, ఓకే, ఇది చూస్తున్నారు కదండి.
200 పడుతుంది. ఇది 500 అండి. ఆఫర్కి మీకు 200కి ఇస్తున్నాను.
ఓకే, మొన్నటి వరకు 500కి అయితే అమ్మేవారంటండి. ఇప్పుడైతే ఆఫర్లోని మనకి 200కి అయితే ఇచ్చేస్తున్నారు ఈ డ్రెస్.
ఇవేమో ప్యాంట్ అండి, చున్నీ.
ఏంటి ఇట్లా ప్యాంటు చున్నీ కూడా మనకి 200కి ప్యాంటు చున్నీ డ్రెస్ కూడా వచ్చేస్తుందండి.
ప్యాంటు చున్నీ కూడా వస్తుంది.
చూడండి, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఇవి ఏవైనా కూడా 200కి అయితే ఇచ్చేస్తున్నారు ఈ డ్రెస్సులన్నీ కూడాను. ఇది కూడా 200. మనకి ఇందులో ఏదైనా సరే 200 అంట.
కాటన్ అండి.
ఓకే, ఇది మళ్ళీ కాటన్ చూద్దాం ఒక డ్రెస్ ఓపెన్ చేసి. ఏంటండి ఇది కూడా 200?
200.
చూస్తున్నారు కదండి, మనకి ఇది కూడా 200కి అయితే ఇచ్చేస్తున్నారు. వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఎంతండి ఇవి?
ఇవి 300 అండి మనీ గారు.
ఎంతండి?
325 అయితే 300 పడుతుందండి.
ఓకే, 300 అండి. ఏదైనా అంతేనండి ఇది ఏవైనా.
XXL అండి ఇవి.
ఓకే, ఇది వచ్చేసి XXXL అండి. మనకి 300కి అయితే ఇచ్చేస్తున్నారు. వావ్,
అదిగోండి.
కొంచెం చబ్బిగా ఉన్న వాళ్ళకి కూడా బాగానే ఉంటుందండి. ఇలా ఉన్నాయి మనకి ప్యూర్ కాటన్ అండి ఇవి.
ప్యూర్ కాటన్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అన్నమాట. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కొన్ని కలర్స్ అయితే చూద్దాం. ఓకే, కాటన్ సారీస్ అయితే చూస్తున్నామండి.
300. చూపించలేదు.
ఎంతండి ఇవి?
ఇవి 250 అండి.
350 విత్ బ్లౌజ్ ఏనండి?
వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే, మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవి వచ్చేసి 350,
250 అండి.
250. ఓకే, మనకి 250కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇవి వచ్చేసి ఓకే, ప్యూర్ కాటన్ అన్నమాట.
ప్యూర్ కాటన్ అండి.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. సారీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
ప్యూర్ కాటన్ వస్తుందండి. మీకు శారీ అంతా ఇలాగ వస్తుంది.
సారీ మొత్తం ఇలాగా ఫుల్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది పౌటంచ్ అండి.
మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది. ఇక్కడ అన్నీ రీజనబుల్గానే ఉంటాయండి రేటు. చిన్న పిల్లలు ఇవన్నీ సంవత్సరం పిల్లల వరకు ఉంటాయండి.
ఓకే,
సంవత్సరం నుంచి 15 సంవత్సరాల పిల్లల వరకు ఉంటాయండి.
కదండి, మనకి షర్టు ఇలా ప్యాంట్ కూడా వస్తుందన్నమాట. 200కి అయితే ఇచ్చేస్తున్నారు.
అందులో కలర్స్ ఉంటాయండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఏజ్ ఎంత నుంచి అన్నారు? 10 ఇయర్స్ వరకు, సంవత్సరం నుంచి.
సంవత్సరం నుంచి అండి.
ఇక్కడ అయితే 10 ఇయర్స్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మనకి 200కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇందులో కూడా కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా పిల్లలవి.
ఇవైతే ప్యాంట్లు వస్తాయండి చిన్నపిల్లలు.
ఓకే, ఇవి వచ్చేసి ప్యాంట్లు అంటే ఇవేనన్నారు ఇందాక, ఈ రెండు కలిపి 200. ఓకే, ఇలా జత.
ఇవన్నీ ఈ రెండు కలిపి ఇలా 200 పడుతుంది
ఓకే, మనకి మనం నచ్చిన కలర్ మాట, ఆప్షన్ మాట ప్యాంట్లో.
ఈ ప్యాంట్లు. ఇలాగ జీన్స్ అన్ని కలర్స్ ఉంటాయండి.
ఓకే, మనకి ఇందులోనే జీన్స్ ఆల్మోస్ట్ అంటే కాటన్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయండి. మనకి ఇలా జత లెక్క అయితే తీసుకోవాలి. బాగుందే.
ఇవి షర్ట్స్ అన్ని 40 మీడియం నుంచి 44 వరకు ఉంటాయండి సైజులు.
ఓకే, ఎంత అండి?
మీకు ఇదివరకు అయితే 200 అండి, ఇప్పుడైతే 150కే ఇస్తున్నామండి.
150. ఈ షర్ట్ చూస్తున్నారు కదండి,
మీకు ప్యాంటు షర్ట్ వచ్చి 300 పడుతుందండి.
Pant shirt 300. Okay, మనకి జత వచ్చేసి 300 లెక్క అయితే ఇస్తున్నారండి. ఇలా అయితే 150 అన్నమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే.
వీటిల్లో కలర్స్ ఉంటాయండి.
ఓకే, అంటే ఇక్కడికి మన ఉమెన్స్ వేర్ అని కాదండి, మెన్స్ వేర్కి సంబంధించి కూడా చాలా ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. పుష్ప ఇది కూడా 150 అంట.
150 అండి. ప్యాంట్లు అండి, కాటన్ జీన్ వస్తాయి.
ఇది వచ్చేసి ఫ్యాన్స్ మాట, కాటన్ జీన్ మాట. ఇది ఎంతండి?
ఇవి 150 రూపాయలు పడతాయండి.
ఇది 150 అంటండి.
ఇది 30 సైజ్ అండి.
ఓకే, 30 సైజ్ అయితే వస్తుంది. ఓకే,
ఇట్లా మీకు 150 రూపీస్ ఉండేవండి, ఇప్పుడు 75 రూపీస్కి ఇస్తున్నామండి.
75 రూపీస్. ఓకే, 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
75 రూపీస్.
చూస్తున్నారు కదా, టీ షర్ట్ ఏదైనా కూడా 75 అంట. సైజెస్ ఉంటాయండి ఇందులో.
సైజెస్ ఉంటాయండి, ఎక్స్, మీడియము, ఎక్స్ఎల్, ఎల్ అన్నీ ఉంటాయండి.
ఓకే, ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ అండి.
వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయండి. ఇలా వస్తాయండి. ఇవి 75 రూపీస్ అండి.
ఎంతండి? ఇవి కూడా 75ఏనా? ఇవి చూస్తున్నారు కదండి, ఇవి కూడా మనకి 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
75 రూపీస్ అండి. మీకు క్వాలిటీ కూడా మంచిదే అండి. ఇది
ఓకే, చూస్తున్నారు కదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఇది కూడా మనకి 75.
చూడండి, స్మూత్గా ఉంటుందండి.
నిజంగా చాలా స్మూత్గా ఉంది. 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు అనమాట.
వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఇందులో మనకి కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఈ కిడ్స్ వేర్ అయితే లేవు కానీ పెద్దవే ఉంటాయండి. ఇవి టాప్స్ అండి. మీకు 150 ఉండేది, ఇప్పుడు 100కి పెడుతున్నామండి టాప్స్. ఇవి
ఓకే, మొన్నటి వరకు ఇవి 150కి అయితే సేల్ చేసేవారంటండి. ఇప్పుడు 100కి అయితే ఇచ్చేస్తున్నారు. అన్నీ ఎల్లోనండి, హెల్తీకి
అన్నీ ఎల్లో కలరే, హల్దీ ఫంక్షన్
మనకి హెల్తీ ఫంక్షన్ అనమాట. ఇవన్నీ ప్యూర్ కాటన్. ఒకటి ఓపెన్ చేయండి.
అండి.
ఇందులో మనకి సైజెస్ ఉంటాయండి.
స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు ఉంటాయండి.
మనకి స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు కూడా ఉంటాయన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ అనమాట.
ఓన్లీ 100 రూపీస్ అండి.
ఓన్లీ 100 రూపీస్. ఓకే, చూస్తున్నారు కదండి, ఓన్లీ 100 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
హల్దీ ఫంక్షన్కి అయితే బాగా ఉపయోగపడతాయండి.
చూస్తున్నారు కదండి, ఇవి ఏవైనా కూడా 100 రూపీస్ అంటే టాప్స్ వచ్చేసి
ఇవి 100 రూపీస్ అండి. మణిగారు
ప్యూర్ కాటనే వస్తుంది ఇవన్నీ. ఓకే,
కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇవి ఏవైనా
అవి లెగ్గిన్స్ అండి. 100 రూపీస్కి అమ్మేవాళ్ళం అండి. ఇప్పుడు ఆఫర్లో మీకు 75 రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు లెగ్గిన్స్ చూస్తున్నామండి. ఈ ఫుల్ లెంత్ మాట. ఈ 70 అండి, 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
75 రూపీస్ అండి.
చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది బన్నీ.
ఇది ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. 75 రూపీస్కి లెగ్గిన్ అంటే అసలు చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉంటాయండి.
సైజెస్ అండి
సైజెస్ అంటే మీడియం నుంచి XXL వరకు ఉంటాయండి.
XXL వరకు. ఓకే, మనకి XXL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీడియం నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 75 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు లెగ్గిన్ వచ్చి.
మీకు షర్ట్ బిట్లు వచ్చి మేము 100కి అమ్మేవాళ్ళం, ఇప్పుడు 50 రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే, 50 రూపీస్కి అయితే ఇచ్చారు.
50 రూపీస్.
అంటే ఎన్ని మీటర్లు ఉంటుందండి?
2 మీటర్స్ అండి.
2 మీటర్స్, 2.25. షర్ట్ వచ్చి 2.25 ఉంటుందంటండి. ఎంత అన్నారు కాస్ట్?
50 రూపీస్ అండి.
50 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి ఎంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు షర్ట్ బిట్లు. ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట.
మీకు ప్యాంట్ బిట్లు కూడా ఉంటాయండి.
ఓకే,
ప్యాంట్ బిట్లు అయితే 120 ఉంటుంది. 120.
ప్యాంట్ అయితే 120, ఇదైతే 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి షర్ట్ బిట్స్. ఇవి కూడా ఆఫర్ అనేయండి.
ఇవి కూడా ఆఫర్ అండి.
మనకి కూడా మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఎలా అండి ఇది?
మీటర్ 40 రూపాయలండి.
మీటర్ 40, మనకి మీటర్ అయితే 40 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు.
40 రూపాయలండి. మీకు ఇలాగ మామూలుగా లైట్గా షేడ్ వచ్చిన వలన మీకు 40 రూపీస్ అండి.
ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆ రేట్కి ఇస్తున్నారు. ఓకే, మనకంటే లైట్ గా ఒక చిన్న షేడ్ అయితే కనిపిస్తుందండి, అది కూడా అంతగా కనిపించట్లేదు. సో అందుకని ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు.
ఇంకా వీటిల్లోనే కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు మామూలుగా అయితే మీకు 2 కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే, మనకి ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. అంత షేడ్ అయితే ఏమనిపించట్లేదు అండి, బాగానే అనిపిస్తుంది.